సరసమైన ధరలకు వస్తువులను అందిస్తున్న రెడ్డన్న అంగడి జోగిపేట ప్రజలందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు తెలిపిన మంత్రి దామోదర్ రాజనరసింహ పులివెందులలో మున్సిపాలిటీ రూమ్లకు విద్యుత్ మీటర్లు పులివెందులలో ఈ నెల పద్నాలుగున వాల్మీకి విగ్రహావిష్కరణ మహాచండేశ్వరి దేవి అలంకరణలో శ్రీ సత్యమ్మ తల్లి బైపాస్ రోడ్ లో రోడ్ ప్రమాదం వాహనదారులు నిబంధనలను ఉల్లంఘించదు కొత్తగూడెం డిఎస్పీ అబ్దుల్ రెహమాన్ హర్యానాలో హ్యాట్రిక్ దిశగా బీజేపీ కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు कांग्रेस पार्टी की बिग शॉक हरियाणा फिगर दाटना बीजेपी నమ్మకమైన నాణ్యమైన సరసమైన ధరలకు అందరికీ అందుబాటులో ఉండే వస్తువులను రెడ్డన్న అంగడిని అందిస్తుంది ఇప్పుడు వినాయక పేరుతో అతని కుమారుడు పామిడి నాగరాజు వ్యాపారాన్ని నిర్వహిస్తున్నాడు అయితే పామిడి నాగరాజు అనేక సేవా కార్యక్రమాలు చేపట్టారు ప్రస్తుతం నాగరాజు న్యూస్ తో మాట్లాడారు మానవ జీవితం విలువైనదని దానిని సార్థకం చేసుకోవడంలోని మానసిక ప్రశాంతత అన్నారు దానిని సార్థకం చేసుకోవడంలోనే మానసిక ప్రశాంతత కొనియాడారు పామిడి నాగరాజు గారు ఏర్పడిన తర్వాత మొదటి అధ్యక్షుడిగా ఎన్నుకోబడ్డారు తర్వాత వారి మాటల్లో రెండు వేల మూడవ సంవత్సరము ఫస్ట్ ఉపాధ్యక్షుడిగా ఎన్నుకోబడ్డాము రెండు వేల మూడో సంవత్సరం నుంచి రెండు వేల ఏడవ సంవత్సరం వరకు ఏకగ్రీవంగా అధ్యక్షుడిగా ఉన్నాను దాంతో రెండు వేల ఏడవ సంవత్సరం నుంచి రెండు వేల పదవ సంవత్సరంగా జోన్ చైర్పర్సన్గా ఉన్నాను రెండు వేల పది సంవత్సరం నుంచి రెండు వేల పన్నెండవ సంవత్సరం వరకు జిల్లా ఉపాధ్యక్షుడిగా ఉన్నాను రెండు వేల పద్నాలుగు సంవత్సరం నుంచి రెండు వేల పదహారు నుంచి డిప్యూటీ గవర్నర్గా ఉన్నాను రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై సంవత్సరం వరకు వైస్ గవర్నర్గా రెండు వేల ఇరవై సంవత్సరం రెండు వేల ఇరవై మూడో సంవత్సరంగా ఇంటర్నేషనల్ కో ఆర్గనేటర్గా ఉన్నాను రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం పద్ధతి పూర్వ భాగంగా ఈ ఇంటర్నేషనల్ డిప్యూటీ గవర్నర్గా నియ నియమించినారు ఈ పదవులతో పాటు ఆయన చేసిన పలు సేవా కార్యక్రమాల గురించి ఆయన మాటల్లోనే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం పీలేరు రెండు వేల పద్నాలుగు సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై మూడో సంవత్సరం వరకు నేను చదువుకున్న నఫ్రూ బజార్ ప్ర పాఠశాల ఎందు కాని కాని గాను ఒకటి ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు ఒక్కొక్క విద్యార్థికి టెన్త్ క్లాస్ మార్కులు బేసిక్ ఒక్కొక్క మార్కు ఒక్కొక్క రూపాయి చొప్పున పది మందికి ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియం జోగిపేట ప్రజలందరికీ సందర్భంగా మంత్రి దామోదర్ రాజ నరసింహ శుభాకాంక్షలు తెలిపారు పట్టణంలో సద్దుల బతుకమ్మ పండుగ సంబరాలు జరగనున్నాయి ఈ నేపథ్యంలో పట్టణ మహిళలతో పాటు చిన్నారులకు అధికారులకు ప్రజాప్రతినిధులకు సద్దుల బతుకమ్మ పండుగ శుభాకాంక్షలను మంత్రి తెలియజేశారు పులివెందుల పట్టణంలోని మున్సిపాలిటీ రూమ్లకు ప్రీపెయిడ్ విద్యుత్ మీటర్లు అధికారులు అమరుస్తున్నారు ఇందులో భాగంగా పులివెందుల పట్టణంలోని మహిళా మార్ట్ కింద వైపున ఉన్న రూములకు ఈ విద్యుత్ మీటర్ను సోమవారం అమర్చారు ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ ప్రభుత్వం చేపట్టిన పైలట్ ప్రాజెక్టులో భాగంగా వీటిని అమర్చన్నట్లు పేర్కొన్నారు పులివెందుల పట్టణంలో ఈ పదిహేడున ఆదికవి వాల్మీకి మహర్షి విగ్రహాన్ని ఆవిష్కరించనున్నట్లు సోమవారం ప్రకటనలో వాల్మీకి సంఘం నాయకులు పేర్కొన్నారు ఈ నెల పదిహేడున జరిగే వాల్మీకి జయంతిని పురస్కరించుకుని విగ్రహాన్ని ఆవిష్కరించనున్నట్లు తెలిపారు ఈ విగ్రహావిష్కరణకు పులివెందుల నియోజకవర్గంలోని వాల్మీకులతో పాటు ఆయన అభిమానులు పాల్గొనాలని కోరారు వాల్మీకిపురం గండబోయినపల్లి గ్రామంలో వెలిసిన శ్రీ సత్యమతల్లి ఆలయంలో దసరా ఉత్సవాలలో భాగంగా సోమవారం సత్యమతల్లి శ్రీ మహాచండీశ్వరి దేవి అలంకరణలో భక్తులకు దర్శనం ఇచ్చారు కంబంవారి పల్లి గ్రామస్తులు అమ్మవారికి సారే చీర అన్న ప్రసాదాలతో డప్పు వాయిద్యాలు పిల్లల గృహలతో శక్తి మాత నామస్మరణ చేసుకుంటూ ఆలయానికి చేరుకున్నారు అనంతరం భక్తులకు దర్శన భాగ్యం కల్పించి తీర్థ ప్రసాదాలు అందజేశారు ఈ నేపథ్యంలో సత్యనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన అమ్మవారి చీరల వేలం పాటలో భక్తులు పాల్గొన్నారు అమ్మవారి చీరలను కలికిరికి చెందిన ఎర్రవెల్లి జనార్దన్ రెడ్డి అమ్మ వేల పాటలో ఐదు చీరలు కొనుగోలు చేశారు ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు అమర్నాథ్ రెడ్డి కార్యదర్శి విజయభాస్కర్ రెడ్డి కోశాధికారి ప్రభాకర్ రెడ్డి గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు బ్రేక్ నమస్తే ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సర్చ్ చేస్తూ ఉంటాం ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కళని నెరవేర్చుకుందాం ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవే కి ఆనుకొని లాబ్ ఆపోజిట్ బ్యూటిఫుల్ గా ఉందో స్పెక్ట్రా సిటీ ఇది ఒక గేటెడ్ కమ్యూనిటీ గజాల డబల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తుంది డబల్ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌసెస్ టోటల్ హౌస్ వచ్చేసి మనకు వన్ ట్వంటీ లో ఉంది అంటే నూట ఇరవై గజాలు మన ఇంటిని చూసేద్దాం రండి ఇక్కడ చూసారు కదా మనకు ఎంట్రెన్స్ లోనే హాల్ ఉంటుంది హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్ లో ఉంటుంది ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్ ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ఇంచెస్ వస్తుంది దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్ ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి ఈ బెడ్రూమ్ కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్ లోకి ఎంటర్ అయిపోతున్నాం కిచెన్ అయితే ఈక్వెల్ ఇంచెస్ లో ఉంది ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇంటూ ఎయిట్ పాయింట్ ఫైవ్ విస్తీర్ణంలో ఉంది ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్ తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది ఓపెన్ స్పేస్ తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్ తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది కమ్యూనిటీ అండ్ ప్రెసెంట్ సెవెంటీ హౌసెస్ మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు అందులో నలభై ఐదు హౌసెస్ అయిపోయాయి ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి అలాగే లిమిటెడ్ మాత్రమే ఉన్నాయి హైవే రోడ్డు నానుకొని తూర్పు కి నిర్మాణమై ఉంటాయి షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ ముందే ఈ వెంచర్ ఉంటుంది నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి ఇంకెందు కాలుష్యం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి డైల్ చేయండి వెంటనే సైట్ విజిట్ స్లాట్ ని బుక్ చేసుకోండి మీ సొంతింటి కళని నెరవేర్చుకోండి వెల్కమ్ బ్యాక్ ఖమ్మం బైపాస్ రోడ్ చెన్నై షాపింగ్ మాల్ సమీపంలో ముందు వెళ్తున్న కారును లారీ వెనక నుంచి ఢీకొట్టడంతో కారు అడ్డంగా తిరిగి పడింది ఈ ఘటనలో ఎవరికీ ప్రమాదం జరగలేదు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఈ మధ్య కాలంలో నెంబర్ ప్లేట్ లేని ద్విచక్ర వాహనాలు ఎక్కువయ్యాయని జిల్లా కేంద్రం మీదుగా గంజాయి రవాణా జరుగుతోందని డిఎస్పీ షేక్ అబ్దుల్ రెహమాన్ అన్నారు స్థానిక ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ లో సోమవారం ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడారు అక్రమాలకు అడ్డుకట్ట వేయడానికి ఎస్పీ బి రోహిత్ రాజు ఆదేశాల మేరకు ట్రాఫిక్ ఎస్ఐ నరేష్ నేతృత్వంలో గత నాలుగు రోజులుగా ప్రత్యేక డ్రైవ్ చేపట్టినట్లు తెలిపారు సరైన పత్రాలు నెంబర్ ప్లేట్లు లేని శబ్ద కాలుష్యానికి కారణమవుతున్న పన్నెండు వందల వాహనాలను గుర్తించామన్నారు సార్ రోహిత్ రాజ్ సార్ ఎన్ని ఐపీఎస్ గారు ఉత్తర్వుల మేరకు ఒక నాలుగు రోజుల నుంచి భద్రాద్రి కొత్తగూడెంలో తిరుగుతున్నటువంటి రాయల్ ఎన్ఫీల్డ్ కంపెనీ ఇచ్చినటువంటి సైలెన్సర్ కాకుండా వేరే సైలెన్స్ పెట్టేసి టౌన్లో రణగ భయంకర ధ్వనులతో తిరుగుతుంది అలాంటి ఒక వంద వెహికల్ చూసి గమనించేసి వాటిని సీజ్ చేసి వాటి యొక్క సైలెన్స్ తీసేసి ఆ సైలెన్స్ని డిస్కటల్ చేసేసి వేరే కంపెనీ సైలెన్స్ విగించేసి వాళ్ళకి ఫైన్ అమౌంట్ చెల్లించిన తర్వాత ఈ రోజున ఇంతకు ముందు నుంచి ఈ స్పోర్ట్స్ బైక్స్ నెంబర్ లేని స్పోర్ట్స్ వెహికల్స్ దాదాపు ఒక వెయ్యి దాకా వంద దాకా పట్టుకోవడం జరిగింది వాటికి నంబర్ ప్లేట్ ఎలాంటి నంబర్ ప్లేట్ లేకుండా టౌన్లో తిరగటం వలన నేరాలు జరిగే అవకాశాలు ఉన్నాయి ముఖ్యంగా గంజాయి రవాణాకి దొంగతనానికి స్నేహితులు ఉపయోగపడుతున్నాయి కాబట్టి వాటిని నియంత్రించడం కోసం ఏదైతే నంబర్ ప్లేట్ లేకుండా తిరుగుతున్న వెహికల్స్ ఆ వెహికల్స్ ఎట్టి పరిస్థితిలో పట్టుకోవాలి పట్టుకుంటున్నాం పట్టుకొని ఎంవీఐకి రాసి వాళ్ళు నంబర్ ప్లేట్ వేసుకున్నట్టు చూసేసి తర్వాత దాని మీద పెనాల్టీ ఏమైతే పెనాల్టీ ఉందో ఆ పెనాల్టీ కట్టించిన తర్వాత అటు వెహికల్స్ వాటిని మేము రిలీజ్ చేస్తాం ప్రజలు మాకు కోరుకునే మేము ప్రజల మేము కోరేది ఏంటంటే ఈ పండగ సందర్భాల్లో ఇలాంటి నేరాలు జరగకుండా ఉండాలంటే ఇలాంటి కొన్ని చిన్న పనులు చేయాల్సి ఉంటుంది ఆ పనులు ఏంటంటే ముఖ్యంగా నెంబర్ లేని వెహికల్స్ నడిపే వ్యక్తులు నెంబర్ వేసుకుని నడపాలి తర్వాత ఈ రాయల్ ఎన్ఫీల్డ్ వెహికల్స్ వాటికి ఒక కంపెనీ ఇచ్చినటువంటి సైలెన్సర్ కాకుండా వేరే సైడ్కి పెంచకూడదు తర్వాత విధిగా డ్రైవింగ్ లైసెన్సు తర్వాత ఇన్సూరెన్స్ తర్వాత రిజిస్ట్రేషన్ కలిగి ఉండాలి అలాంటి వాళ్ళు మనకు సహకరిస్తే నేరాలు జరగటానికి జరగకుండా ఉండటానికి ప్రయత్నం చేస్తాము ఈ ప్రయత్నంలో భాగంగా ఈ స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేస్తాం అందరి అంచనాలు తలకిందులు చేస్తూ హర్యానాలో హ్యాట్రిక్ దిశగా బీజేపీ దూసుకెళ్తోంది కాంగ్రెస్ గెలుస్తుందని ఎగ్జిట్ పోల్ చెప్పగా హ్యాట్రిక్ కొట్టేలా బీజేపీ ఆధిక్యంలో ఉంది ప్రస్తుతం బీజేపీ నలభై తొమ్మిది స్థానాల్లో కాంగ్రెస్ ముప్పై నాలుగు స్థానాల్లో ఆధిక్యంలో ఉన్నాయి ఈ ట్రెండ్ ఇలాగే కొనసాగితే బీజేపీ హ్యాట్రిక్ కొట్టడం ఖాయంగానే కనిపిస్తోంది అయితే క్షణం క్షణం ఫలితాలు మారుతుండటంతో తీవ్ర ఉత్కంఠ నెలకొంది వాజేడు మండలం ఎంపీడీఓ కార్యాలయం వద్ద కళ్యాణలక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు హాజరయ్యారు అనంతరం ఆయన పదిహేను కుటుంబాలకు చెక్కులను పంపిణీ చేశారు ఆడబిడ్డ పెళ్లి చేసిన ప్రతి ఒక్క కుటుంబం కళ్యాణలక్ష్మి పథకాన్ని పొందాలని సూచించారు ఎగ్జిట్ పోల్స్ ను తారుమారు చేస్తూ హర్యానాలో మరోసారి బీజేపీ హ్యాట్రిక్ దిశగా అడుగులు వేస్తోంది తాజాగా జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కమలనాథులు మునుపటి జోరునే కొనసాగించారు రాష్ట్రంలో పదేళ్ల పాటు అధికారంలో ఉన్న బీజేపీ ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకుంటుందని ఇటీవలే జోరుగా మీడియాలో వార్తలు వచ్చాయి ఖచ్చితంగా అక్కడ ఈసారి కాంగ్రెస్ పార్టీయే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని వివిధ రకాల సంస్థలు ఎగ్జిట్ పోల్స్ ను విడుదల చేశాయి కానీ అందరి అంచనాలను తారుమారు చేస్తూ మరోసారి బీజేపీ హర్యానాలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతోంది రాష్ట్రంలో మొత్తం తొంభై అసెంబ్లీ స్థానాలుండగా ప్రభుత్వ ఏర్పాటుకు నలభై ఆరు స్థానాలు అవసరమవుతాయి అయితే ప్రస్తుతం అక్కడ బీజేపీ యాభై స్థానాల్లో ముందంజలో కొనసాగుతోంది మరోవైపు కాంగ్రెస్ ముప్పై నాలుగు స్థానాలకు మాత్రమే పరిమితమైంది ఇతరులు ఐదు స్థానాల్లో లీడ్ లో ఉండగా ఐఎన్ఎల్డి అభ్యర్థులు ఒక స్థానాల్లో ఆధిక్యంలో ఉన్నారు దీంతో దాదాపు బీజేపీ విజయం ఖాయమైపోయిందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు బుల్టెన్ హెడ్ లైన్స్ మరోసారి చూద్దాం సరసమైన ధరలకు వస్తువులను అందిస్తున్న రెడ్డన్న అంగడి జోగిపేట ప్రజలందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు తెలిపిన మంత్రి దామోదర్ రాజనరసింహ పులివెందులలో మున్సిపాలిటీ రూమ్లకు విద్యుత్ మీటర్లు పులివెందులలో ఈ నెల పద్నాలుగున వాల్మీకి విగ్రహావిష్కరణ మహాచండేశ్వరీ దేవి అలంకరణలో శ్రీ సత్యమ్మ తల్లి ఖమ్మం బైపాస్ రోడ్ లో రోడ్ ప్రమాదం వాహనదారులు నిబంధనలు ఉల్లంఘించదు కొత్తగూడెం డిఎస్పీ అబ్దుల్ రెహమాన్ హర్యానాలో హ్యాట్రిక్ దిశగా బీజేపీ కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు కాంగ్రెస్ పార్టీకి బిగ్ షాక్ హర్యానాలో మ్యాజిక్ స్పీకర్ దాటిన బీజేపీ